శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మొట్టమొదలు మేషరాశి మేషరాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో గురు శుక్రుల యొక్క కలయిక వలన ఎలాంటి సత్ఫలితాలు పొందబోతున్నారు ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం మేషరాశి వారికి తృతీయ స్థానం నందు శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది ఉంది అయితే గురు శుక్రుల కలయిక వక్రంలో ఉన్నప్పుడు కొన్ని రెమెడీస్ చేసుకోవడం వల్ల మనకు కొన్ని రకాలైనటువంటి లాభాలు కలుగుతాయి అయితే అవి ఏం చేసుకోవాలి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలనే విషయాన్ని ఆఖరులో చెప్పుకున్నా మీకు మీ యొక్క అన్నదమ్ముల నుంచి కానీ అక్క చెల్లెల నుంచి కానీ ఏదైనా సరే మంచి కమ్యూనికేషన్ ద్వారా ఒక ఆస్తి గురించి కానీ ఒక ప్రాపర్టీ గురించి కానీ మీరు మంచి విషయాన్ని తెలుసుకొని ఆ యొక్క ప్రాపర్టీని కొనడం కానీ వారి త్రూ వెళ్ళి మీరు ఏదైనా సరే ప్రొక్యూర్ చేయడం గాని అంటే కొనడం గాని చేస్తారు దీని వలన మీకు మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది అలాగే ఈ మేషరాశి వారికి సంబంధించి నాలుగవ స్థానం నందు బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి విపరీతమైనటువంటి మూడ్ స్వింగ్స్ అనేవి ఉండే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఆడవాళ్ళకి అంటే భావోద్వేగాలు ఎక్కువైపోతాయి అనవసరంగా ఏడుస్తారు ఎందుకు బాధపడుతున్నారో తెలియదు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది ఈ యొక్క నెలలో ఆగస్ట్ నెలలో రెండవ రెండవ పక్షం అంటే ద్వితీయార్ధానికి వచ్చేసరికి మాత్రం కొంచెం బాగుంటుంది ఎందుకంటే శుక్రుడు వచ్చి ఈ యొక్క ముదుళ్ళు కలయికలో ఉండడం వలన కాస్త భార్యాభర్తల మధ్యలో మంచి సఖ్యత ఏర్పడుతుంది అంతా బాగుంటుంది కానీ గృహిణులు విద్యార్థులు ఈ సినీ రాజకీయ రంగాల వారికి మాత్రం ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండదు పదిహేను రోజులు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది అలాగే ఐదవ స్థానం కుజకేతువుల యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడింది ఐదవ స్థానం ఈ యొక్క ప్రేమ పిల్లలు మీ శారీరక సుఖము లైంగికమైనటువంటి సుఖాలకు సంబంధించిన విషయం ఇది కుజకేతుల కలయిక ఉన్నప్పుడు ట్యూరినల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఆడవాళ్ళకైతే ఏవైనా సరే గర్భసంచికి రిలేటెడ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐదవ స్థానంలో కుజగ్రహ సంచారం ఉండకూడదు కుజుడు వక్రంలో లేనప్పటికీ పాపగ్రహంతో కలిసి ఉండడం వల్ల కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది అలాగే ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి పన్నెండవ స్థానం నందు గ్రహ సంచారం ఉండడం వలన ఏవైనా ఐరన్ కి సంబంధించి ఏదైనా స్టీల్ కి సంబంధించినటువంటి వస్తువుల యొక్క కొనుగోలు ఖర్చు ఉండేటువంటి అవకాశం ఉంది అది ఒక యంత్రమైన అయ్యుండొచ్చు ఏదైనా చిన్న గిన్నె అయినా అయ్యి ఉండొచ్చు పదకొండవ స్థానము అంటే లాభస్థానం ద్వితీయ నందు రాహుగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క నెట్వర్క్ స్నేహితులు వీళ్ళ నుంచి ఏదైనా మంచి విషయాలు తెలుసుకోవడం మీ యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోవడం ఇలాంటివన్నీ కూడా చేసే అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని పూర్తి జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది చాలా మంది కరుంగలి పాటుగా ఇన్ని నియమాలు ఉన్నాయండి అంటున్నారు ఇది జ్వాలాముఖి మాల దీనికి ఉన్నటువంటి హోర్స్ హోల్స్ కూడా హెవీగా ఉంటాయి చూడండి ఈ యొక్క కరుంగలి మాల ఇది జ్వాలాముఖి మాల దీనికి చాలా నియమ నిబంధనలు ఉంటాయి దీనికి నియమ నిబంధనలు ఉండవు ఒక్క మలమూత్ర విసర్జన చేసేటప్పుడు మాత్రమే వేసుకోకూడదు కానీ భార్యాభర్తలు కలిసేటప్పుడు ఉండకూడదు కానీ మిగిలిన సమయాల్లో వేసుకొని వెళ్ళొచ్చు ఏవైనా సరే అంటూ ముట్టు లాంటి ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రైన్ లో వెళ్లే వాళ్ళు ఉంటారండి తగులుతా అనేటువంటి ఆ డౌట్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా వేసుకోవచ్చు ఇదంతా కూడా పూర్తిగా ఇలా సర్టిఫైడ్ ఒక సర్టిఫికేట్ తోని మీ దాకా అందించడం జరుగుతుంది పూజ చేసినటువంటి హవనం చేసినటువంటి ఆ యొక్క భస్మం కూడా మీ దాకా అందించడం జరుగుతుంది అన్ని వర్గాల వారు ఇలాంటి రెవడీస్ తీసుకోవాలి ఇలాంటి చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులకి గృహిణులకి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి సినీ రాజకీయ రంగాల వారికి చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునే రైతులకి వృద్ధాప్యంలో ఉండి పిల్లల దగ్గర లేకుండా ఉన్నటువంటి వృద్ధులకి విదేశీ యానం కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకి డైవర్స్ లేదా ఏవైనా సరే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పేటువంటి అన్ని రెమెడీస్ కూడా చాలా చాలా ఉపయోగపడతాయి ముఖ్యంగా మనం మొదటి నుంచి మాట్లాడుకుంటుంది ఏమిటంటే గురువు మరియు శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో అది మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది కానీ అవి ఎప్పుడు కూడా లాభంలో ఉండాలి వక్రంలో ఉండకూడదు కానీ ఈ గురుశుక్రులు ఇద్దరూ కూడా వక్రంలో ఉన్నారు అయితే ఈ గురు శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది ఈ యొక్క ఆగస్టు నెలలో మనం చూసుకుంటే ఎనిమిదవ తారీఖు నుండి అంటే ఇప్పటి మనం ఫలాలు వీటికి సంబంధించి చెప్పాం కానీ ఏదైనా గృహయోగం కావాలన్నా ఏదైనా భూమి కొనాలన్నా వీటికి సంబంధించి ఈ గురుశుక్రుల యొక్క కలయిక మనకు సహాయం చేస్తుంది కాబట్టి ఎవరికైనా గృహం కావాలి ఇల్లు కావాలి అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి రెమెడీస్ చేసుకోవాలి అలాగే ఈ గురు శుక్రుల యొక్క కలయిక వక్రంలో ఉంది కాబట్టి అది కూడా మిథునంలో సంచరిస్తుంది కాబట్టి అది కూడా ఈ గురు శుక్రుల కలయిక ఉన్నప్పుడే మనకు బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి గురువు శుక్రుడు కలిసి ఉండేటువంటి సమయం ఆగస్టు ఆరు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు ప్రారంభమై నెలలో కేవలం ఒక పదిహేను రోజులు మాత్రమే ఈ యొక్క గురు శుక్రుడు కలయికలో ఉంటారు వాస్తవంగా గురువు రాక్ష దేవతలందరికీ కూడా గురువు ఆయన పేరు బృహస్పతి అలాగే శుక్రుడు రాక్షసులందరికీ కూడా గురువు వాస్తవంగా గురువు పేరు గురువు కాదు శుక్రుడు పేరు శుక్రుడు కాదు గురుగ్రహానికి సంబంధించిన పేరు బృహస్పతి అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి పేరు భార్గవుడు అయితే గురుగ్రహానికి సంబంధించి మనకు ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది ఈ మంత్రం అందరూ చదవచ్చు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో గురువు చేసినంత మేలు తల్లి చేస్తుంది మళ్ళీ అందుకనే తల్లి మనకు మొట్టమొదటి గురువు అని అంటారు కాబట్టి ఈ గురుగ్రహానికి సంబంధించి ఉన్నటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పక్షం పాటు అంటే పదిహేను రోజుల పాటు జపం చేయడం చాలా మంచిది ఏమిటా మంత్రం అనంటే గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచ కారయే గురుధ్యానం ప్రవక్షామి పుత్రపీడోపశాంతయే ఇది మంత్రం ఇది కాకుండా ఇంకా మనకు పిల్లలకు సంబంధించినటువంటి జాతక అరిష్ట దోషములన్నీ పోయి అనుకూల పరిస్థితులు రావాలి అంటే ఏమంతరం చదవాలి అనంటే సదా ఆచార్య సదాచార్యాయ అని అర్థం కాబట్టి అలా ప్రారంభించి సదాచార్యాయ సత్య సంభాషణాయ సుర పూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖం ఆరోగ్యం ఐశ్వర్యం ధాపయ ధాపయ నమో నమహ అన్న మంత్రం చదవాలి ఏ మంత్రమైనా మనం ఒక పదకొండు మార్లు చదివి చేతిలోకి నీళ్లు పోసుకొని ఒక ప్లేట్లోకి వదిలిపెడుతూ తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని బ్రహ్మార్పణం చేసి ఆ నీటిని తీర్థంగా తాగాలి అది జపతీర్థం అంటారు కాబట్టి ఈ మంత్రాన్ని వీలైతే ఈ యొక్క పక్షం పాటు ఇంకా వీలైతే మీరు ఈ వీడియో ముందు నుంచే చూస్తే ముందు నుంచి అయినా సరే చేయండి దాని వలన మీకు ప్రత్యేకమైనటువంటి గృహ సంభావిత యోగ్యములు కలుగును ఇల్లు కొనాలనుకున్నా భూమి కొనాలనుకున్నా మీకున్న భూమి అమ్మి పిల్లల పెళ్లిళ్ళు చేయాలనుకున్నా పిల్లలు మంచి అభివృద్ధిలో ఉండాలనుకున్నా ఈ మంత్రం మీకు సహాయం పడుతుంది ఇక మరి శుక్రాచార్యుడు కూడా ఉన్నారు కదండి కాంబినేషన్ లో గురు శుక్రుల కలయిక అనేటువంటిది ఏర్పడింది కదా మరి శుక్రుడు కలిసినప్పుడు ఎలా ఉంటుంది అనంటే శుక్రుడు రాక్షసుల గురువైనప్పటికీ ఆయన బ్రాహ్మడు ఆయన యొక్క మంత్రాన్ని జపిస్తే ఎటువంటి భూత ప్రేత పిశాచాలు మనదాకా రాకుండా కాపాడుతాడు ఆయన విభు అని కూడా పిలుస్తారు కాబట్టి మరి శుక్రుడికి ఉన్నటువంటి మంత్రం ఏమిటి అనంటే శుక్ర ఆచార్య అని ఆయన పిలుస్తూ ఉంటాం ఆయన యొక్క మంత్రం ఏమిటంటే శుక్ర అరిష్టప్రాప్తే కలత్ర పీడోపశాంతే భార్యాభర్తలిద్దరూ కూడా కొట్టుకోకుండా గొడవలు లేకుండా అన్యోన్య దాంపత్యం చేయాలన్నా వాళ్ళిద్దరి జీతం అంతా కలిసి ఇంటి నిర్మాణానికి ఉపయోగపడాలన్నా వంశాభివృద్ధి జరగాలన్నా అన్యోన్య దాంపత్యం చెయ్యాలన్నా ఎటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్ పెట్టుకోకుండా ఉండాలన్నా శుక్రుడి యొక్క కృప కావాలి శుక్రుడు అనుకోండి ఖచ్చితంగా భార్యాభర్తలు గొడవ వేరే వాళ్ళతో ఎఫెక్ పెట్టుకోవడం లేకుంటే నపుంసకత్వాన్ని లాంటివి రావడం విపరీతమైన ఇబ్బందులు వస్తాయి అలాగే ఆయనకున్న మరొక మంత్రం ఉంటుంది ఆ మంత్రం ఏమిటంటే ిమపుంద మృణాలాభం దైత్యానాం పరమం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం ఈ మంత్రం వీలైతే డిస్ప్లే చేయించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాము అయితే ఈ మంత్రాన్ని కూడా పదకొండు మార్లు చదివి రోజు ఈ పదిహేను రోజుల పాటు నీళ్లు చేతిలో పోసుకొని తత్స బ్రహ్మాత్పరంస్థువను విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగండి తొంభై శాతం ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఇల్లు నిర్మాణం కానీ గృహ నిర్మాణం కానీ భూములు కొనడం కానీ వాస్తురీత్యా కట్టుకోవడం కానీ అన్ని కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో ఏదన్నా కన్స్ట్రక్షన్ చేసినా మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది జాతకంలో ఉన్నటువంటి దోషములన్నీ కూడా పోతాయి ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని గృహిణులు వీలైతే మీరు పదకొండు మార్లు చదివిన తీర్థం మీతో పాటు మీ యొక్క భర్తకి మీ యొక్క కుమారుడికి కూడా ఇవ్వండి తీర్థం పోవడం దొరుకుతుంది కదా అది వేసుకోండి చాలా మంచిది లేదండి మా వారితో కూడా చదివిస్తా అంటే మీ వారు కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు పిల్లలకు చాలా మంచిది వీటన్నిటితో పాటు ఇంకొక రెమెడీ ఉంది ఆ రెమెడీ చేసుకోవడం మీకు చాలా చాలా శ్రేయస్కరం ఈ విట రెమెడీ అని అంటే మీరు ఈ యొక్క మొదటి వారంలో ఆగస్టు నెలలో వచ్చినటువంటి మొదటి వారంలో పిరికెడు శనగలు తీసుకోండి నీళ్ళలో వేయండి అది కూడా బుధవారం నాడు వేయండి నూట నూట పది శనగలు కూడా వేయండి పిరికెట్ శనగలతో పాటు ఇంకొక నూట పది శనగలు వేయండి మరుసటి రోజు ఉదయాన్నే సూది దారం ఎక్కించుకుంటారు కదా బట్టలు కుట్టడానికి అలా తీసుకొని ఈ ఒక్కొక్క శనగని కూడా సూదిలో కుర్చి అలా ఒక పూ మాల చేసుకుని నూట పది శనగలతో కలిపి ఒక మాల తయారు చేయండి గురువారం నాడు పొద్దున్నే మీకు నవగ్రహాల్లో బృహస్పతి అని ఉంటుంది మీకు దగ్గరలో ఉన్న నవగ్రహాల గుడి ఉంటే అక్కడికి వెళ్ళి ఆ బృహస్పతి మెడలో వేయాలి అంతే వేసి ఇప్పుడు నేను చెప్పిన మంత్రం మీకు మీరు ఏదైనా చదవదలుచుకుంటే పేపర్ మీద రాసుకోండి అక్కడికి వెళ్ళి ఆయన ముందు ఒక్క పద్దెనిమిది సార్లు చదవండి మీ పిల్లలకు సంబంధించినటువంటి బాలారిష్ట జాతకారిష్ట దోషములన్నీ పోయి పిల్లలకు సంబంధించిన ఆయురారోగ్యాలు సంతానం లేకుంటే సంతానము వివాహం కాకుంటే వివాహము ఇవన్నీ కూడా కలుగుతాయి ఎందుకంటే చెప్పే కదా గురువు ఉన్నటువంటి అన్ని ప్లానెట్స్ లో అన్ని గ్రహాలలో అత్యంత బరువైన అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహం కాబట్టి ఈ ప్రకారంగా చేయండి ఖచ్చితంగా ఈ రెమెడీ పాటించడం వలన అత్యంత సౌభాగ్య సౌశల్యతలు మీ ఇంట గలుగుతాయి అలాగే బొబ్బెర్లు శుక్రవారం నాడు కొన్నని నానబెట్టి తౌడు లాంటి పదార్థంతో కలిపి ఆవుకు తినిపించడం వల్ల భార్యాభర్తలు కూడా అన్యోన్య దాంపత్యం చేస్తారు ఎందుకండి ఇప్పుడు ఈ రకమైనటువంటి రెమెడీతో మా దాకా వచ్చి మమ్మల్ని ఇలా చెబుతున్నారని అడిగే వాళ్ళు ఉన్నారండి కారణం ఏంటంటే రాహువు కేతువులకు మధ్యలో ఈ గ్రహ సంచారాలు ఉండడం వలన కాలసర్ప దోషమిళితమైనటువంటి కాలం కాబట్టి కాలసర్ప యోగాలు కాలసర్ప దోషాల వల్ల మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ఈ రెమెడీస్ చెప్పడం జరుగుతుంది ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఏదైనా పూజ చేసుకోమని కానీ ఇంత కట్టమని కానీ నేను అంటే నిజంగా అవన్నీ కూడా నేను చెప్తున్నానండి అనుకోవచ్చు కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చెప్పటం లేదు కాబట్టి వీలైనంత వరకు కూడా అందరూ ఈ యొక్క ఈ యొక్క రెమెడీస్ పాటించండి ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి అంతా సంతోషంగా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉండి ఈ వీడియో చూసుంటే ఖచ్చితంగా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి చాలా మంది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు నచ్చితే లైక్ చేయండి ఇంకా వీలైతే ఎవరికన్నా ఈ ఇన్ఫర్మేషన్ కాస్త ఏవైనా సరే ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియో వారికి కొంచెం షేర్ కూడా చేయండి దాని వలన మా యొక్క యాజమాన్యం కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతారు ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో వీడియోస్ మీ దాకా తీసుకొచ్చేదానికి కూడా సహాయపడుతుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం మీకు కావాలి అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు ఇచ్చి మీతో నేను ఇప్పుడు ఎలా అయితే వివరంగా చెప్పానో అలా జాతకం గురించి వివరంగా నలభై ఐదు నిమిషాల నుండి గంటపాటు మాట్లాడడం జరుగుతుంది ఇంకా ఎవరైనా సరే ఈ ఎక్కువ రూరల్ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు దూరంగా వెళ్ళి నివసించేటువంటి వాళ్ళు ఖచ్చితంగా జ్వాలాముఖి మాల లాంటివి వేసుకోండి దాని వలన ప్రత్యేకమైనటువంటి శక్తి లభిస్తుంది ఈ జ్వాలాముఖి మాలలకు ఎటువంటి నియమ నిబంధనలు లేవు ఆ జ్వాలాముఖి మాలకు సంబంధించినటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది కేవలం వేణుడు పదహారులు మాత్రమే కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి సర్వే జనా సుఖిన స్వస్తి